నమస్కారం అండి. Bachi Rao pravachanalu Mahabharatam lo dharma sukshmalu అందరికీ కూడా ఆహ్వానం అండి. ముందర గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి, అదేవిధంగా మహాభారత రచన చేసినటువంటి వ్యాసగురుదేవుల పాదపద్మాలకి, నాకు ఈ దేహాన్ని జన్మని ప్రసాదించినటువంటి నా తండ్రికి, నా ఈ దేహంలో జీవాత్మని పెట్టినటువంటి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడికి, అదేవిధంగా నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi Rao pravachanalu Mahabharatam lo dharma sukshmalu ప్రవచనాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. మహాభారతంలో ధర్మయుద్ధం జరిగిందా అధర్మయుద్ధం జరిగిందా అంటే ద్వాపరయుగము చివరి కాలము అంటే కలి అనేటటువంటి వాని యొక్క ప్రభావం అనేది మహాభారత యుద్ధానికి ముందరే మనకు ప్రవేశించింది అని మనకి అవగతమవుతూ ఉంది. వారి యొక్క చేసినటువంటి పనులు, కార్యక్రమాలు, వారి ఆలోచన విధానం వల్ల. భీష్ముడు ధర్మ మార్గాన్ని నిలబడవలసినటువంటి వాడు, గొప్ప ధర్మాత్ముడు, జ్ఞాని, ఆ గంగాదేవి యొక్క పుత్రుడు. అష్టవసువులలో భీష్ముడు కూడా ఒకటిగా చెప్తారు. ఆ యొక్క అలాంటి భీష్ముడు గొప్పవాడు. అంత గొప్పవాడైనటువంటి భీష్ముడు సాక్షాత్తు ఆ యొక్క నారాయణ అంశ అయిన ఆ పరాశరుని యొక్క శిష్యుడైనటువంటి వాడు, బ్రహ్మచర్యాన్ని తన జీవితాంతము కూడా అవలంబించినటువంటి వాడు, గొప్ప మహాపురుషుడు భీష్ముడు. అలాంటి భీష్ముడు విద్యావంతుడు కూడా, రాజ్యానికి సంపూర్ణ అధికారం కలిగినటువంటి వాడు, శంతను మహారాజు యొక్క వంశానికి అసలు సీసలైనటువంటి ధర్మబద్ధమైనటువంటి వారసుడైనటువంటి ఆ యొక్క భీష్ముడు కూడా విలువిద్యలో గొప్ప, అర్జునుడి కన్నా కూడా గొప్పవాడు. అలాంటి భీష్ముడు ఇక్కడ ధర్మంగా ఉన్నటువంటి పాండవుల పక్షాన కాకుండా అధర్మ మార్గంలో దుష్టులు నీచులైనటువంటి స్త్రీని అవమానించినటువంటి వారు పరమ దుర్మార్గులైన కౌరవ పక్షాన వహించడం అనేటటువంటిది కూడా అధర్మ మార్గమే. ధర్మాలు తెలిసినటువంటి వారు యుగ ధర్మమైనప్పటికీ కూడా యుగధర్మమైనప్పటికీ కూడా అతను చేసినటువంటి కార్యక్రమాలు అకృత్యాలు అయితే ఏంటి, మహిళని అవమానించడం, కోడల్ని అవమానించడం అనేది ఏ యొక్క నిండు కొలువులో వస్త్రం లాక్కుని వచ్చి తీసుకువెళ్ళడం అనేటటువంటిది, ఇవన్నీ కూడా దుర్యోధన దుశ్శాసన చేసినవి. ఏ యుగ ధర్మంలో అయినా కూడా ఏ సమాజము కూడా అటువంటి వాటిని సమర్థించదు. తల్లిలాంటి వదిన గారి మీద వారు చేసినటువంటి అకృత్యాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ కూడా సమర్థించరు. అలాంటి పనులు చేసిన వారి విషయంలో ధర్మాత్ముడైనటువంటి భీష్ముడు వారి పక్షాన్ని యుద్ధానికి నిలబడడం, వీరు ధర్మబద్ధంగా రాజ్యం కూడా సమానంగా పంచాలి, ఆ రాజ్యాన్ని పాండురాజు సంపాదించినటువంటిది. అదేవిధంగా అన్నదమ్ములకి ఆస్తిలో సమభాగాలు ఇవ్వవలసినటువంటి ధర్మం కూడా ఉంది. ఉన్నా కూడా కనీసం వారు 5 ఊళ్ళు అడిగినా కూడా సాక్షాత్తు పరమాత్మ అయిన శ్రీకృష్ణ పరమాత్మే రాయబారిగా వచ్చినా కూడా వారు తిరస్కరించారు. అలాంటి వారి పట్ల పక్షాన భీష్ముడు వహించడం అంటే ఎవరు ఉప్పు తింటే వారి పక్షాన వహించాలి అనేటటువంటిది ఎంతవరకు సమర్థనీయంగా ఉంటుంది భీష్ముడు లాంటి గొప్పవారికి అని మనం ఆలోచించినట్లయితే అక్కడ ఆయన అధర్మపక్షాన్న ఉండడం అనేటటువంటి సమర్థనీయమైన విషయం కాదు. ఎవరు ఉప్పు తింటే వారి మాట మాట్లాడాలి, వారు ఆ ఆహారాన్ని స్వీకరిస్తున్నారు ఇస్తున్నారు కాబట్టి, వారు ఆహారాన్ని స్వీకరిస్తున్నారు కాబట్టి వారి మాట మాట్లాడతాను అనేది సామాన్యమైన మానవులకి విషయంలో కొంత సమర్థనీయమేమో కానీ భీష్ముడిది రాజ్యమే భీష్ముడిది, ఆయన ధారపోసినటువంటి రాజ్యం అది, ఆయన భిక్ష వారు అనుభవిస్తూ ఉన్నారు. అటువంటప్పుడు ఆయన ఆ విధంగా వ్యవహరించడం అనేటటువంటిది అంత సమంజసంగా కాదు భీష్ముడు లాంటి గొప్పవారికి. మరొక విధంగా చెప్పాలి అంటే సమాజం ఏ విధంగా అర్థం చేసుకుంటుంది అంటే తర్వాత తరాల వారు, తర్వాత యుగాల వారు కూడా భీష్ముడంతటి మహానుభావుడే అధర్మ పక్షాన్ని వహించాడు, కేవలము వారి దగ్గర వారి ఆహారం ఇస్తున్నారు అనే ఉద్దేశంతో, కాబట్టి మనం కూడా అదే విధంగా ఉండొచ్చు అని తర్వాత తరం వారు కూడా ఆ విధంగా ప్రవర్తించే అవకాశం ఉంది. కాబట్టి అది కొంతవరకు కూడా ఇబ్బందికరమైనటువంటి విషయం. తర్వాత తరాల వారికి మనం మంచి మార్గాన్ని చెప్పాలి, భీష్ముడంతటి వాడు ధర్మపక్షాన్ని నిలబడ్డాడు కాబట్టి అందరూ కూడా ధర్మపక్షాన్ని నిలబడాలి అని. అదేవిధంగా ఆ అన్యాయంతో సంపాదించిన వారి సొమ్ముని స్వీకరించడం వల్ల వారు ఏదైతే పాపం చేసి ఆ సొమ్మును స్వీకరించారో వారి పాపంలో ఆ తీసుకున్నటువంటి వారికి కూడా ఆ పాపంలో భాగస్వామ్యం అనేది ఉంటుంది అనేది కూడా పరమ సత్యమైనటువంటి విషయము. ఈ విషయాన్ని కూడా లోకానికి తెలియచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే భీష్ముడంతటి వాడు కూడా అంపశయ్య మీద ఆ బాణాలన్నీ కూడా గుచ్చుకొని చాలా బాధపడుతూ ఆయన చివరిలో తన జీవ తన యొక్క ప్రాణాన్ని ఆ పరమాత్మలో ఐక్యం చేసుకోవడానికి ఆయన చాలా రోజులు వేచి ఉన్నాడు. ఆయన అక్కడ కూడా ఆయన దక్షిణాయన ఉత్తరాయణంలో వెళ్ళాలి, ఉత్తరాయణ పుణ్యకాలంలో కాబట్టి ఆయన దక్షిణాయనంలోనే పడిపోవాల్సి వచ్చింది. కానీ ఆయనకు ఉన్నటువంటి వరం వల్ల మాత్రం, తండ్రి ఇచ్చిన వరం వల్లనే, ఆ తండ్రి ఆశీర్వాదం వల్ల మాత్రమే ఆయన ఉత్తరాయణంలో వెళ్ళగలిగాడు. కానీ వాస్తవంగా చెప్పాలి, పాక్షికంగా ఆయన దేహం అనేటటువంటిది చాలా బాధతోటి ఎంతో ఇబ్బందికరమైనటువంటి స్థితిలో చాలా బాణాలు గుచ్చుకుని బాధపడుతూ ఉన్నాడు ఆయన. అది కూడా అది కర్మ ఫలితంగా మనం తీసుకోవచ్చు. ఆయన అధర్మ పక్షాన ఉండడం, అధర్మానికి ఆయన అంటే సమర్థించకపోయినా కూడా మౌనం వహించడం అనేది ఇవన్నీ కూడా కర్మ ఫలితాలు. ఆయన్ని వెంటాడే భీష్ముణ్ణి వెంటాడి అంపశయ్య మీద అలా బాణాలతోటి చాలా కాలం బాధపడుతూ బాధపడుతూ ఆ దేహంతోనే చాలా కాలం ఉండవలసినటువంటి అవసరం భీష్ముడికి వచ్చింది. అంటే ఆయన అధర్మ మార్గంలో ఉన్న వారి పక్షాన యుద్ధం చేయడం, రెండవది ద్రౌపదికి పాండవులు జరిగినటువంటి అన్యాయాన్ని ఆయన వాళ్ళని గట్టిగా వ్యతిరేకించకపోవడం అనేటటువంటిది. మంచి మాట చెప్పిన వాళ్ళు వినలేదు, ఆయన చెప్పారు వినలేదు, కానీ వాళ్ళని గట్టిగా నిలువరించేటటువంటి అవకాశం భీష్ముడికి ఉంది. ఎందుకు అంటే ఆ రాజ్యం ఆయనదే కాబట్టి ఆయన రాజ్యం ఉన్నప్పుడు తన తండ్రి ద్వారా తను సంక్రమించిన రాజ్యము వారి కోసం వదిలేశాడు, సోదరుల కోసం వదిలాడు. ఇప్పుడు సోదరులు లేనప్పుడు ధర్మంగా ఆయన తిరిగి తీసుకోవచ్చు ఆ రాజ్యాన్ని. ఎందుకు అంటే తన మాట ఇచ్చింది సత్యవతి యొక్క పిల్లలకి ఇస్తాను అని సత్యవతి తండ్రికి మాట ఇచ్చాడు. సత్యవతికి ఇద్దరు పిల్లలు కూడా లేరు. అక్కడ కూడా వారు పాపం చేశారు. అక్కడ కూడా వారి కర్మ ఫలితాన్ని సత్యవతి అనేది అనుభవించింది అని చెప్పవచ్చు. ఎందుకు అంటే సత్యవతి తండ్రి ద్వారా సత్యవతి కూడా పాపం సంక్రమించింది. ఎందువల్ల అంటే అది న్యాయంగా భీష్ముడు చెందవలసినటువంటి రాజ్యం, అతని సర్వాధికారాలు ఉన్న అతని తర్వాత మాత్రమే సత్యవతి పిల్లలకు అర్హులు ఉంటారు. కానీ అలాంటి భీష్ముడికి అన్యాయం చేసి అతని పాపం తన జీవితాన్ని త్యాగం చేశాడు. అదేవిధంగా జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటూ వారికి సేవ చేసుకుంటూ తన రాజ్యాన్ని ఆయన వదులుకున్నాడు. అలా వదులుకోవడం అంటే అన్యాయంగా ఆయన దగ్గర నుంచి వాళ్ళు ఒక విధమైనటువంటి ఇది పెట్టి ఇలా అయితేనే నేను ఒక్క నీ తండ్రిని వివాహం చేసుకుంటాను అని సత్యవతిని అంటే తన తండ్రి సంతోషం కోసమే అతను తన రాజ్యాన్ని వదులుకున్నాడు. కాబట్టి అతను అక్కడ మంచి గుణము, అతనిలో ఉన్నటువంటి గొప్ప సాత్విక గుణం అనేది అక్కడ కనిపిస్తూ ఉంది భీష్ముడిలో. కొన్ని కొన్ని బలవంతంగా నియమ నిబంధనలు పెట్టి అతని రాజ్యాన్ని తీసుకున్నారు కాబట్టి ఆ కర్మ ఫలితము వారు అనుభవించారు. తమకి ఇద్దరు పుత్రులు కూడా పోయారు. వాళ్ళ రాజ్యాన్ని అనుభవించారు. ఎవరి రాజ్యాన్ని మనం బలవంతంగా ఎప్పుడైతే తీసుకుంటారో ఆ బలవంతంగా లాగినటువంటి సంపదను, రాజ్యాన్ని ఏదైనా వస్తున్నా కానీ ఆ బలవంతంగా తీసుకున్నటువంటి వారు ఎక్కువ కాలం అనుభవించలేరు అనేది మనకి ఈ యొక్క సత్యవతి పుత్రుల వల్లే మనకి తెలుస్తూ ఉంది. కర్మ ఫలితాన్ని వారు ఆ జన్మలోనే అనుభవించారు. సత్యవతి, సత్యవతి తండ్రి, దీనివల్ల సత్యవతి పుత్రులు కూడా అనుభవించారు. భీష్ముడికి అక్కడ అన్యాయం జరిగింది. రెండో అంశంలో తనకు అన్యాయం జరిగి రాజ్యాన్ని వదులుకున్నాడు. కానీ పాండవుల కౌరవుల విషయంలో, పాండవుల విషయంలో జరిగిన అన్యాయాన్ని అయినా మౌనంగా ఉండడం అనేటటువంటిది ఆ కర్మ, అధర్మ మార్గాన్ని యుద్ధం చేయడం అనే ఈ రెండు కర్మలు ఆయన్ని ఈ జన్మలోనే ఆయన దేహం అనేది బాణాలతోటి చాలా బాధపడుతూ అంతిమంగా ఆయన తన దేహాన్ని వదిలేశాడు. భీష్ముడు అంతిమంగా ఆయన గొప్ప, ఆయన అష్టవసుల్లో ఒకడైనటువంటి వాడు, గొప్పవాడు. కానీ ఆయన కూడా ఈ దేహాన్ని, మానవ దేహాన్ని స్వీకరించడం వల్ల ఇక్కడ కొన్ని అధర్మ మార్గంగా ప్రవర్తించడం, అంటే అధర్మాన్ని ప్రవర్తించలేదు, అధర్మ మార్గంలో వెళ్తున్నటువంటి వారి పక్షాన్ని నిలబడడం వల్ల కూడా కర్మ అనేది వచ్చింది. కాబట్టే ఒకరికి అధర్మ మార్గంలో వెళ్ళేవారే కాదు, అన్యాయం చేస్తున్న వారే కాదు, వారిని సమర్థించిన వారికి కూడా కర్మ అనేది వారికి వస్తుంది అని మనకి భీష్ముడి విషయంలో తెలుస్తూ ఉంది, సత్యవతి విషయంలో కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇది పరమ సత్యము. ఇది ఇక్కడంతా కూడా అధర్మ మార్గంలోనే వెళ్ళింది, ఆ వంశమంతా, భరతవంశమంతా కూడా అధర్మ మార్గంలోనే వెళ్ళింది అనేది ఇక్కడ. అంటే వీరంతా కూడా చంద్రవంశం, అది మనసు మీద ప్రభావం చూపించేటటువంటి వాడు చంద్ర భగవానుడు. ఆ మనస్సు మీద ప్రభావం చూపించే విధంగా వారు కేవలము వారి మనస్సుకి లొంగిపోయి ఆ మనస్సుతోటి, చంచలమైన మనస్సుతోటి, వారి కోరికలతోటే వారిని పొందటం కోసం అని చెప్పి మానసిక సంతోషాన్ని, తద్వారా దేహ సంతోషం కోసమని వారు బుద్ధిని వికసింప చేసుకోకుండా మాయామోహంతో వారి కోరికల కోసం వారు అధర్మ మార్గాన్ని వెళ్తూ వచ్చారు. కాబట్టి ఆ అధర్మ మార్గానికి సంబంధించి సత్యవతికి తన పుత్రుల్ని కోల్పోయింది. భీష్ముడు కూడా తన సోదరుడి యందు మోహ వ్యామోహం కలిగి ఉండి తన సోదరుడికి తను కోరుకున్న తన సోదరుడు వివాహం చేయాలి అనే ఉద్దేశంతో అంబ విషయంలో కూడా అంబ మనసు తెలుసుకోకుండా అయినా కేవలం తన స్వార్థంగా తన సోదరుడి మీద మోహ వ్యామోహాలతో చేసినటువంటి పని వల్ల అంబ జీవితం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొని తన దేహాన్ని కూడా వదులుకోవాల్సిన పరిస్థితి అంబకి ఏర్పడింది. అంబ జీవితం అలా అవడానికి ఒక విధంగా భీష్ముడే కారణమయ్యాడు, ఆ మనసు తెలుసుకోకుండా. కాబట్టి ఎప్పుడైతే ఒక స్త్రీని ఒకరికి ఇచ్చి వివాహం చేసే ముందర ఆ స్త్రీ మనసు ఏమిటి అని తెలుసుకుని చెయ్యాలి. అలా చెయ్యకపోవడంలో భీష్ముడిది కూడా, భీష్ముడు తెలియదు, తెలియకపోయినా కూడా ఆమెను అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ తనకి కేవలము తన సోదరుడి కోసం, ఆమె ఒక వస్తువు కాదు, ఆమె కూడా ఒక మనసు ఉన్నటువంటి వ్యక్తి, ఆమె ఒక మహిళ కాబట్టి ఆమెని అలా యుద్ధంలో జయించి స్త్రీని తీసుకువెళ్ళడం అనేది అది రాజు అని అంటే వీరోచితము. వీరత్వం అంటే శత్రురాజు విజయం సాధించడం, ఒక శత్రురాజుల బారిన పడ్డ స్త్రీని కాపాడడమే కానీ కేవలం తన సోదరుడికి వివాహం కోసం అని చెప్పి ఒక స్త్రీ మీద యుద్ధంలో ఆమె తండ్రి మీద విజయం సాధించి ఆమెను తీసుకురావడం అనేది కూడా అది అధర్మమే, ధర్మ మార్గం అయితే అది కాదు. అక్కడ కూడా భీష్ముడు కొంత తన కోసం కాదు, తన కురువంశం కోసం, కేవలం తన తండ్రి కోసం, తన తండ్రి పుత్రుల కోసం, తన తండ్రి మనవల కోసమే, ఆయన వారి ముని మనవల కోసమే తాపత్రయపడుతూ వచ్చాడు. భీష్ముడు లాంటి ధర్మ గంగాదేవి కోసం ధర్మ మార్గంలో ఉన్నట్టు అష్టవసు అయినటువంటి ఆయనకి ఇది కూడా సమంజసంగా కాదు. కానీ ఇది కూడా ఆయన పూర్వకర్మ ఫలితమైనా అయి ఉండొచ్చు, మానవ జన్మ ఎత్తాడు కాబట్టి. రెండవది తీసుకున్నట్లయితే ఆయన పితృభక్తి గొప్పదే, తండ్రి వరకునే ఉంటే బాగుండేది. కానీ ఆయన ఆ పితృభక్తిని ఆయన వంశం అందరికీ కూడా అదే పితృభక్తిని చూపించాడు. తండ్రి మీద గౌరవం భక్తి ఉండడం గొప్ప. అందుకనే ఆయన దేహమని ఉత్తరాయణ పుణ్య వాస్తవంగా ఆయన దక్షిణాయనంలోనే పడిపోయినా కూడా ఆ నేల మీద ఉత్తరాయణం వరకు కూడా ఆయన ప్రాణం ఆ దేహాన్ని పట్టుకొని ఉంది అంటే అది ఆయన తండ్రి ఆయనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదము, వరము అని మనం ఇక్కడ చెప్పవచ్చు. తండ్రి భక్తి ఉండాలి, తల్లి యందు గౌరవం ఉండాలి, కానీ మోహ వ్యామోహాలు ఉండకూడదు. వారు అధర్మ మార్గంలో ఉన్నప్పుడు అక్కడ ఖచ్చితంగా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. కానీ అక్కడ ఎక్కడ కూడా చెప్పలేదు అనే విషయం మనకి ప్రతి చోట మనకి అంబ విషయంలో కనిపిస్తూ ఉంది. రెండవది పాండవుల విషయంలో కూడా మనకి, ద్రౌపది విషయంలో కూడా మనకి తెలుస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం అండి.